మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఎక్స్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అమ్ముడుపోయిన కోటరీల మధ్య బందీలుగా ఉన్న ఓ ప్రజానాయకులారా, ఆలోచించుకోండి. భవిష్యత్తులో ఇక్కడ మీకేం జరగబోతోందో ఇప్పటికైనా గుర్తించండి. వెనిజువేలాలో భారీ ప్రజాదరణతో ఎన్నికైన తర్వాత army, navy, air force, intelligence అధిపతులు చుట్టూ ఉన్న మిసైళ్లు, యుద్ధ విమానాలు, భారీ సైన్యం ఎంత ఉన్నా ఆ దేశ అధ్యక్షుడిని, అతడి భార్యని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ నుంచి అమెరికా ఎలాంటి ప్రతిఘటన లేకుండా తీసుకెళ్లిందంటే కారణమేమిటి? వారంతా అమ్ముడుపోవటమే కదా అని పేర్కొన్నారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. ఏపీ లిక్కర్ కేసులో ఈడీ విచారణను ఎదుర్కోనున్న మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి మరోసారి తన ట్వీట్లతో రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీశారు. ఇటీవల కోటరీలు, వెనిజువెలా అధ్యక్షుడు అంటూ చేసిన ట్వీట్ ద్వారా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి నర్మగర్భ వ్యాఖ్యలు చేశారనే అభిప్రాయం వ్యక్తమైంది. కోటరీల ప్రస్తావన ఇది తొలిసారి కాకపోవడంతో ఆయన ఎవరిని ఉద్దేశించారన్న దానిపై రాజకీయంగా విస్తృత చర్చ సాగింది. ఈ నేపథ్యంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన నితిన్ సబిన్కు అభినందనలు తెలుపుతూ విజయసాయి మరో ట్వీట్ చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీకి నాయకత్వం వహించడం గొప్ప బాధ్యత అని, కేంద్రంతో పాటు 20 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీకి ఆయన మార్గదర్శనం చెయ్యనున్నారని పేర్కొన్నారు. బీజేపీకి ఇప్పటివరకు అతిపిన్న వయసు అధ్యక్షుడిగా నితిన్ నబిన్ పార్టీకి మేలు చేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. అయితే మరో 2 రోజుల్లో లిక్కర్ కేసులో ఈడీ విచారణను ఎదుర్కోనున్న సమయంలో బీజేపీపై ప్రశంసల వర్షం కురిపించడం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. ఈ కేసులో విజయసాయిరెడ్డి నిందితుడిగా ఉండటం గమనార్హం. ఇదే సమయంలో ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ ఇటీవల ఢిల్లీలో మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాల్లో త్వరలో సంచలనాలు చోటు చేసుకుంటాయని వ్యాఖ్యానించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ పరిణామాల నేపథ్యంలో విజయసాయిరెడ్డి ట్వీట్ వెనుక అసలు ఉద్దేశమేమిటి, లిక్కర్ కేసుతో దీనికేమైనా సంబంధముందా అనే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. నరేంద్ర మోదీ ప్రధాని అయినప్పటి నుంచి దేశంలో రాజకీయాల్లో పెను మార్పులు సంభవిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో బీజేపీకి సింగిల్ సీటు కూడా లేని ప్రాంతాల్లో భారీ విజయాలు నమోదు చేసుకోవడం, ఎన్నికల అధికారి తమ బాధ్యతను విస్మరించి ఏ విధంగా ప్రవర్తించారో చూశాం. ఎన్నికల్లో నిరుద్యోగాన్ని పూర్తిగా రూపుమాపేతామని, ప్రతి ఏడాది 2 కోట్లకు పైగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటూ హామీలు గుప్పించి, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలన్నింటినీ తుంగలోకి తొక్కి పాలన చేస్తున్న బీజేపీని చూస్తుంటే ఎవరికైనా కడుపు రగిలిపోతుంది. అంతేకాకుండా నరేంద్రమోదీ అండ చూసుకుని ఏపీలోని కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా కక్ష్యాసాధింపు పాలన చేస్తుందో చూస్తున్నాం.
ఎన్ని మానభంగాలు, ఎన్ని హత్యలు, ఎంతమంది చిన్నారులను రేప్ చేసిన సంఘటనలు, ఇలా ఎన్ని జరుగుతున్నా నరేంద్రమోదీ కనీసం కూటమి ప్రభుత్వాన్ని కంట్రోల్లో పెట్టడంలో విఫలమైంది. ఇప్పుడు తాజాగా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి చేస్తున్న వరుస ట్వీట్లు, బీజేపీ ఏపీ అధ్యక్షుడు మాధవన్ ఇటీవలి ఢిల్లీలో చేసిన వ్యాఖ్యలు రాబోయే రోజుల్లో దేశంలో ఏం జరగబోతోందన్న చర్చ జరుగుతోంది. అయితే ఎవరు అవునన్నా కాదన్నా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఎక్స్లో చేసిన ట్వీట్ను వైఎస్సార్సీపీ అధినాయకులు లైట్గా తీసుకోకుండా ఆ ట్వీట్కు అర్థం పరమార్థం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. వెనిజువెలా అధ్యక్షుడికి సైన్యం పరంగా బలమున్నా చివరకు ఏమయ్యాడు? అలాగే దేశంలోని ప్రాంతీయ పార్టీలకు జనంలో ఎంత బలమున్నా కేంద్రంలోని బీజేపీ అనుకుంటే ఏమైనా చేస్తారు అనేది ఆయన చేసిన ట్వీట్కు అర్థమంటూ కొందరు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఢిల్లీలో ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవన్ చేసిన వ్యాఖ్యలను కూడా లైట్గా తీసుకోకూడదు. రాబోయే రోజుల్లో రాజకీయాల్లో పెను పరిణామాలు చోటు చేసుకుంటాయని చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనా బీజేపీ ఆలోచన ఏంటో ఎవరికీ తెలియదు. ప్రాంతీయ పార్టీలు మాత్రం ఎప్పటికప్పుడు ఢిల్లీ పెద్దల ఆలోచనలు, వ్యూహాలను తెలుసుకుంటూ తమ పార్టీ వ్యవహారాలను మరింత పదును పెట్టకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురుకానున్నట్లుగా అర్థమవుతోంది.